ఇంకా లేదు.
లేదు మేడం, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, 2.5 ఇయర్స్ అయింది.
ఓకే. ఓకే.
అది ఎలా వెళ్ళాడంటే ఈ ధ్యానంలోకి వచ్చినాకే వెళ్ళాడు. ఇది మిరకల్. ఇది
మీరు ఆ విధంగా పిరమిడ్ మీద బాగా ఎక్స్పెరిమెంట్స్ చేశారు. సో పిరమిడ్లో ధ్యానం చేయడం ద్వారా సో మనం మన ఆరోగ్యంగా ఉంటూ ఇంకా యంగ్గా కనిపిస్తాం. సో ఓకే ఓకే, హెల్దీగా ఉంటాం.
హెల్దీగా ఉంటాం కూడా. మనం చెప్పడానికి ఎనర్జీస్ కూడా ఎక్కువగా బయట చేయడానికంటే కూడా పిరమిడ్స్లో చేయడానికి ఇంకా ఎనర్జీస్ ఎక్కువ ఉంటుంది.
Nice
తినకపోయినా మార్నింగ్ తినేసినామంటే కూడా నైట్ కాదు రేపు మార్నింగ్ వరకు కూడా ఆ ఎనర్జీస్ అలాగే ఉండిపోతుంది. ఎంత Work అయినా చేసుకోవచ్చు, ఏమైనా నీరసమనే ఉండదు, అంత హ్యాపీగా ఉంటుంది పిరమిడ్స్లోనే.
nice. Okay, yes, thank you, thank you ma'am.
మీకు ఎక్కడైనా పెయిన్స్ ఉంటే ఎలాంటి పిరమిడ్స్ అయినా సరే మీరు బాగా అదే దారి మీదనే కట్టుకొని, ఎక్కడ పెయిన్స్ ఉంటే అక్కడంతా కట్టుకొని కూర్చొని వర్క్ చేసుకోండి. ఏ పనైనా చేసుకోండి, టైట్ కట్టుకోండి, లూజ్ లేకుండా కూర్చొని చేసుకోండి, హ్యాపీగా ఉంటుంది. మీకు ఆ రిలీఫ్ అనేది తెలుస్తుంది మీకే. ఆ పిరమిడ్స్లో ఎక్స్పెరిమెంట్ చేయండి మీరు కూడా. మేము చేసాం కాబట్టి చెప్తున్నాము.